ఇప్పుడున్న వాళ్ళల్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎక్కువగా ఆరోగ్య సమస్యల్లో ఒక గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది.
ఆ,
గ్యాస్ ప్రాబ్లం, ఈ గ్యాస్ ప్రాబ్లంకి మన దగ్గర ఏమన్నా కానీ మూలికా వైద్యం ద్వారా ఏమన్నా?
అవును, సింపుల్.
ఉమ్,
ఇంత సొంటి ముక్క,
ఆ,
ఇంత బెల్లం,
సొంటి ముక్క బెల్లం, ఉమ్, ఉమ్,
బెల్లం పది గ్రాముల బెల్లం మెత్తగా దంచాలి.
ఉమ్,
సొంటి ముక్క మెత్తగా దంచాలి, దాంట్లో బెల్లం వేసి దంచాలి.
ఉమ్,
పొద్దున్న పరగడుపుని తినేయాలి, తినేయాలి.
ఆహా, ఓకే, ఉమ్,
అంటే పది రోజులు ఒక పది పది ఇరవై రోజులు వాడు, నీకు లైఫ్లో రాదు నీ గ్యాస్ గీసు అంత పరారు.
ఓకే,
సింపులే.
ఆ, ఉమ్,
ఫ్రీ మోషన్ అవుతుంది, ఆకలి పుడుతుంది, తేజస్సు వస్తుంది.
ఉమ్,
సొంటి బెల్లం ఇదేమి పెద్ద కష్టమా?
ఓకే, కష్టమేం కాదు.
మరి చెప్పిన చాలామంది చేస్తున్నారు, చాలామంది చెప్పిన చేసుకోండి.
ఉమ్. ఏంటంటే ఏంటంటే ఇలాంటి చిట్కాలు చెప్పే వాళ్ళు ఇళ్ళల్లో తక్కువ అయిపోయారు, దానివల్లే ప- ఇంత ప్రాబ్లం వచ్చింది అనమాట.
తక్కువైపోయినారు కాబట్టి చాలా ఈజీ.
డాక్టర్ గారు, సో.